Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur సిటీ మార్కెట్లో ఉన్న రామకృష్ణ శారీస్లో ఉన్నామండి. Shop number one twenty. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. కాటన్లో మంచి మంచి ప్రింట్స్ వచ్చాయి, అలాగే వర్క్ కాన్సెప్ట్లో వచ్చాయి. చాలా మంచి కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగితే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్లో వస్తుంది. శారీస్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి Guntur సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఇరవై, రామకృష్ణ శారీస్ అండి. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుందండి. ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
ఇది గంగా జమున బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, డబుల్ సైడ్ కూడా మీకు two different colours వస్తాయండి.
డిఫరెంట్ కలర్స్ వస్తాయి, చిన్న బూటీస్ వస్తాయి.
ఓకే
కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటుందండి. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిద్దాం.
ఓకే, ఇది రెగ్యులర్ కాటనేనా అండి?
రెగ్యులర్ కాటనేనండి. మల్మల్ కాటన్ ఆర్డర్ పెట్టా మేడం, రావడానికి మ్యాక్సిమం ఒక నెల రోజులు పడుతుంది, వన్ మంత్ పడుతుంది.
వన్ మంత్ పడుతుందా? ఓకే, ఇవి కూడా సన్న ప్రింట్స్ లైక్ చేస్తారు కదండి, వాళ్ళకి చాలా బాగుంటాయి. కలర్స్ కూడా బాగున్నాయి. డార్క్ కలర్ మ్యాచింగ్ వచ్చింది విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి.
విత్ బ్లౌజ్ మేడం.
ఒక్కసారి పళ్ళు అది చూపిద్దామండి.
ఇది ఇది వచ్చేసి ఇది కూడా గంగా జమున బోర్డర్ అండి.
ఓకే, డిజైన్ మారింది.
కొంచెం డిఫరెంట్ డిజైన్ వచ్చేసి డిఫరెంట్ గా ఉంటుందండి.
అవును, ఓకే, బాగుండింది. ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా.
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే, లెంత్ పళ్ళునే వస్తుందండి మీకు, కాంట్రాస్ట్ మ్యాచింగ్.
రిచ్ పళ్ళునే వస్తుంది మేడం.
కాస్ట్ అండి
ఇది వచ్చేసి నాలుగు వందల నలభై ఐదు madam.
four hundred and ninety five rupees, shipping charge additional గా ఉంటుంది.
నాలుగు వందల నలభై ఐదేనండి శారీ వచ్చేసి.
Four hundred and forty five rupees అండి, sorry four forty five rupees.
forty five ఇందులో వచ్చేసి
మీరు సరౌండింగ్ వాళ్ళైతే షాప్కి విజిట్ చేయండి. కాటన్స్లో మంచి మంచి వెరైటీస్ ఉంటాయి.
డబల్ డబల్ కలర్స్ వచ్చినాయి మేడం. అంటే డిజైన్ మారుతుంది,
ఓకే, ఆ బోర్డర్ కొంచెం చేంజ్ అవుతుందండి.
చేంజ్ అవుతుంది.
వైలెట్ అండి, కింద బోర్డర్ కలర్ బ్లౌజ్ అండి.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ టూ డిజైన్స్ సేమ్ ప్రైసే కదండి, ఫోర్ ఫార్టీ ఫైవ్ రూపీస్. మీకు ఏ శారీస్ నచ్చినా విజిట్ చేయలేని వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. కాటన్స్లో మనకి వితౌట్ బ్లౌజ్ దగ్గర నుంచి అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. ప్రీమియం కాటన్స్ అన్నీ ఉంటాయి. ఈ రోజు వీడియోలో అయితే మీకు ఈ వెరైటీ షేర్ చేస్తున్నాము.
మస్లిన్ టైప్ వస్తుందండి.
ఇంతవరకు ఉన్నాయి మేడం.
ఇది వచ్చి మీకు కాటన్ ఇంతవరకు ఆ ప్రైస్లో.
అవునండి.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ టైప్ వస్తుందండి. షిబో షిబోరి ప్రింట్ వస్తుంది, బాందని స్టైల్ వస్తుంది మేడం.
మల్మల్ టైప్.
ఇది వచ్చేసి చాలా ప్యూర్ కాటన్ మేడం, చాలా స్మూత్గా ఉంది. దీనికి ఎక్కువ గంజి కానీ ఐరన్ కానీ ఏం అవసరం ఉండదండి. ఇది వచ్చేసి పళ్ళు ప పళ్ళు ఒకసారి చూపిద్దాం. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది,
ఓకే, అండ్ శారీ మొత్తం కూడా మనకి బాక్సెస్ టైప్ లో వచ్చిందండి pattern.
బాక్సెస్ టైప్లో వస్తుందండి.
Double సైడ్ కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్, సెల్ఫ్ కాంట్రాస్ట్ అన్నట్లండి.
అవునండి
కొంచెం డార్క్ షేడ్ ఇస్తారు శారీతో కంపేర్ చేస్తే. అండ్ కలర్ కూడా చూడొచ్చు, స్కై బ్లూ కి వైలెట్ కాంబినేషన్ ఇచ్చారండి. బాగుంది కలర్ కూడా. వీటిలో కలర్స్ వస్తాయండి, డిజైన్స్ మారిపోతుంది ఇది కూడా.
అవునండి. దీని బ్లౌజ్ ఇలా
ఓకే, డిజైన్స్ కూడా మారిపోతున్నాయండి. సెల్ఫ్ మనకి శారీ ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. గ్రీన్ అండి, రామా గ్రీన్ కి violet colour combination. Pure cottons అండి ఇవన్నీ కూడా. Pink, pink with snuff matching. Next one green అండి, green with black, leafy green with snuff matching. Okay, ten colours వస్తున్నాయండి.
టెన్ కలర్స్ అండి.
ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఎల్లోకి బ్లాక్ కాంబినేషన్ సూపర్ ఉంది.
నాలుగు వందల అరవై ఐదు madam, sixty five అండి.
Four hundred and sixty five rupees shipping charge additional అండి.
అవునండి,
మీరు సింగిల్ అయినా తీసుకోవచ్చు, బట్ టూ తీసుకుంటే ఒకటే షిప్పింగ్ లో వచ్చేస్తాయండి.
అంటే షిప్పింగ్ లో వస్తుంది. షిప్పింగ్ అనేది వాళ్ళకి ఎక్స్ట్రా పడుతుందని చెప్పేసి టూ శారీస్ తీసుకోమంటున్నాం అండి మనం.
మీకు వీటికి కావాల్సిన ఫాల్స్ కానీ sari petticoats.
Sari petticoats, lining, blouse pieces అన్ని మ్యాచింగ్ కూడా మన దగ్గర దొరుకుతాయండి. ఇంకోటి ఏంటంటే లోకల్ కస్టమర్స్ ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి. ప్యూర్ కాటన్ వరకు మనకి కాటన్ ఐటమ్ అనేది మాత్రం ప్యూర్ కాటన్ మన దగ్గర అయితే దొరుకుతుంది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. నెక్స్ట్ కలెక్షన్ అండి వర్లీ ప్రింట్స్.
ఇది వచ్చేసి వర్లీ ప్రింట్స్ వస్తుందండి, మామూలు కాటన్. ఇది వచ్చేసి ఆ క్యాట్లాగ్ మాత్రం ఇలా బాక్స్ వస్తుంది మేడం.
క్యాటలాగ్ మొత్తం వర్లీ ప్రింట్స్. Okay
బాక్స్ వచ్చేసి మనకి పదిహేను పదహారు అలా ఉంటాయి.
ఓకే
ఆ కలర్స్ మొత్తం చూపిద్దాం. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే రెడ్ విత్ గ్రీన్ అండి, లీఫీ గ్రీన్ కాంబినేషన్.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే, అండ్ శారీలో కూడా మీరు చూస్తే డిజైన్ చూడండి చాలా బాగుంది.
కొత్త డిజైన్ మేడం, కొత్త డిజైన్ ఇదంతా.
Warli prints with blouse and colours కూడా కొత్త కొత్త కలర్స్ ఉన్నాయండి. Mehndi colour
ఇవి ఆల్రెడీ మన ఛానల్లో పెట్టామండి, కానీ ఒక్కడ కూడా మిగలేదు, పీస్ టు పీస్ అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అయినాయి అండి. ఐదు వందల ఇరవై ఐదు రూపాయలే మేడం, అదే cost twenty five.
five hundred and twenty five rupees. Okay, grey అండి, గ్రే విత్ రెడ్. ఇంకా వీటికి శారీ కలరే కదండి బ్లౌజ్, బోర్డర్ కలర్ ఏమన్నా వస్తుంది?
ఇదిగోండి ఇదిగోండి శారీ కలర్ ఇస్తాడు, బోర్డర్ వచ్చింది కాబట్టి స్మాల్ బోర్డర్ ఇస్తాడు.
శారీ కలర్. ఓకే, చిన్న బోర్డర్ ఇచ్చారు.
అవును,
ఓకే,
పింక్
పీకాక్ అండి, blue, light blue and dark blue. మీకు ఇవి చూసినట్లయితే డిజైన్స్ మారిపోతున్నాయి చూడండి.
ఇంతవరకు ఉన్నాయి మేడం బాక్స్కి వచ్చేసి.
ఓకే, క్యాట్లాగ్ ఒకటి చూపిద్దామా అండి photo.
Okay madam,
Five hundred and twenty five rupees shipping charge additional అండి.
twenty five.
బ్లౌజ్ వచ్చి శారీ కలరే వస్తుంది మీకు, డిజైన్ బ్లౌజ్ వస్తుంది అది కూడా.
ఇదిగోండి, మనం పైన ఎల్లో మస్టర్డ్ ఎల్లో టైప్ పెట్టాం కదా, దాని క్యాట్లాగ్ ఇది.
ఓకే, సూపర్ ఉంది డిజైన్ చూడండి ఎంత బాగుండిందో, చాలా బాగుంది.
ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఓకే,
ఇది దూరంగా ఉండి చూస్తే వీడియోలో కూడా మీకు వర్క్ లాగా కనిపించింది. వర్క్ కాదు, ప్రింటెడ్.
అవును, లక్నో వర్క్ లాగా ఉంటుందండి.
ప్రింటెడ్ కూడా టూ సైడ్ దిగిందమ్మా మనకి.
ఓ ఓకే, టూ సైడ్ వచ్చిందంటే మీకు అది క్వాలిటీ బాగున్నట్లండి, అది మీకు వాష్ లో ఊరికే పోయేలాగా ఏముండదు.
వాష్ చేస్తే పోద్ది అంటే మామూలు ప్రింటెడ్ అయితే వాష్ చేస్తే పోయిద్ది అని చెప్పేసి తెలుసు. ఇది టూ సైడ్ దిగింది, ప్రింట్ పోదు.
ఓకే
ఇది వచ్చేసి మీటర్ బ్లౌజ్ ఇస్తాడమ్మా,
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, చాలా డీసెంట్ గా ఉన్నదండి కలెక్షన్ సారీ అయితే.
చాలా బాగుంది. ఇది ఇది వచ్చేసి పళ్ళు పాట, కానీ వేసుకుంటే చాలా బాగుంటది, డిగ్నిటీగా ఉంటదమ్మా. క్వాలిటీ కూడా హెవీ కాటన్ వస్తుంది.
All over sari design. ఇందులో కలర్స్ అండి, ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు క్వాలిటీ విషయంలో డౌట్ పెట్టుకోని అవసరం లేదు, pure cottons, hundred percent cotton వస్తుంది. అండ్ ఇందులో మీరు డిజైన్స్ చూడొచ్చు.
అంటే ఇది నిండు కలర్ మస్టర్డ్ ఎల్లో టైప్ వస్తుంది, ఇదేమో yellow lemon yellow type వస్తుంది,
అవును, కొంచెం lemon yellow shade లో లైట్ వచ్చింది. అసలు ఇదైతే ఎగ్జాక్ట్లీ వర్క్ లాగానే ఉందండి.
వర్క్ లాగానే ఉంది.
ఇవి కాస్ట్ అండి
ఇది వచ్చేసి ఐదు వందల ఇరవై ఐదు అమ్మా, హోల్సేల్ ప్రైస్. ఇవన్నీ మనం పెట్టాం twenty Five.
five hundred and twenty five rupees. Okay, ఇవన్నీ ఇంకా లైట్ కలర్ మ్యాచింగ్స్ ఏనా?
అవునండి,
కొంచెం మరీ లైట్ అయితే ఏం కాదండి, కొంచెం మనకి మిక్స్డ్ కలర్స్ ఉంటాయి కదా, అలా వచ్చినాయి.
ఏం కాదు ఇంతవరకు. ఇదైతే దూరంగా ఉంచేస్తే అసలు మామూలుగా వర్క్ ఏమో వర్కే అనుకున్నాను నేను కూడా ఫస్ట్ చూడంగానే.
ఓకే, అవును, వర్క్ లాగానే ఉంది, చాలా బాగుంది. దీనికి క్యాట్లాగ్ ఫోటో అలా ఏమైనా వస్తాయా అండి?
ఉంది, చూపిద్దాం.
మీకు ఫోటో ఏంటంటే సారీస్ ఓపెన్ చేయట్లేదు కదండి, దానికోసం రిఫరెన్స్ కి షేర్ చేస్తున్నాము. మీరు సరౌండింగ్ వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి, క్వాలిటీస్ అన్ని మీరు చూసుకోవచ్చు దగ్గరుండి. ఇలా వస్తుందండి బ్లౌజ్ కూడా చక్కగా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుందండి. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, ఓన్లీ ఫర్ హోల్సేల్. రీటైల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఉండదండి. మీరు వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చిన సారీ స్క్రీన్ షాట్ అయితే షేర్ చేసేయండి. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దామండి.
ఇది వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అమ్మా. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది, కానీ కొత్త డిజైన్ ఇది,
ఇది కూడా కొంచెం వర్క్ టైపే ఉండింది శారీలో,
వర్క్ టైపే ఉంది, కానీ వేసుకుంటే మాత్రం చాలా డిగ్నిటీగా ఉంది. డిజైన్ మాత్రం చాలా బాగుందమ్మా, డిఫరెంట్ గా ఉంది.
చాలా బాగుంది. బోర్డర్ కూడా హైలైట్ గా ఇచ్చారు.
డైరెక్ట్ గా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది కాబట్టి అక్కడ ఏదైతే కొత్తగా తయారవుతుందో అదే మాత్రమే మనకి మనకే ముందు రీస్టాక్ అవుతుంది మార్కెట్ లో కన్నా కూడా.
ఓకే, ఇందులో అన్ని లైట్ కలర్స్, ice wash colours అండి, ice cream colours అంటారు కదా, అలా వస్తాయి.
అన్ని లైట్ కలర్స్, లైట్ కలర్స్ ఉన్నాయి. English colour chart వస్తుందమ్మా.
ఇది వచ్చి బ్లూ షేడ్ అండి, ఆక్వా బ్లూ వస్తుంది. ఆరెంజ్ లో పేస్టల్, లెవెండర్ సూపర్ ఉన్నాయండి. కలర్స్ అయితే భలే ఉన్నాయి. Sky blue five hundred and fifty five rupees.
ఇది ఐదు వందల యాభై ఐదు రూపాయలమ్మా. Fifty five triple five వస్తుంది.
అన్నిటికీ ఇంకా సెల్ఫే కదండి బ్లౌజ్, సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి.
సెల్ఫ్ వస్తుంది. ఆహా, చూపిద్దాం. ఇదంతా ఇంగ్లీష్ కలర్ చార్ట్ అమ్మా, అలానే వస్తుంది. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్.
వేసుకున్నా కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి.
ఇది కాటన్ శారీ, ఫ్యాన్సీ శారీస్ అని గమనించడానికి చాలా టైం పడుతుందమ్మా.
అది కూడా చూడండి ఎంత బాగుందో. ఇవి ఎక్కువగా కొంచెం కోటాలో వస్తాయి కదా ఇలాంటి డిజైన్స్, ఇలాంటి డిజైన్స్ వస్తాయి.
అవును, కోటా ప్రింట్లో వస్తాయి. అవును
Five hundred and fifty five rupees only అండి.
అవునమ్మా.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి ఇంకొక ప్యూర్ కాటన్ అమ్మ. డిజైన్ మారుతుంది, జరీ బోర్డర్ వస్తుంది కింద. జరీ బోర్డర్ అంటే బయటికి కనిపించదు, హెవీగా రాదు, స్మాల్ బోర్డర్, చిన్న బోర్డర్ వస్తుంది.
ఓకే, జస్ట్ మీకు ఆ టెంపుల్స్ బోర్డర్ ఉంది చూసారు కదండి, ఆ పింక్ అక్కడ వరకు జరీ బోర్డర్ వస్తుంది.
అవును,
పైన ఫ్లవర్ డిజైన్ నార్మల్ రెగ్యులర్ ప్రింటే వస్తుంది.
కానీ ఇది వచ్చేసి పళ్ళు పాటమ్మ.
Okay, two sides zari border వచ్చిందండి. ఓకే ఓకే, మంచి గ్రీన్ అండి.
టూ సైడ్ ఉంటుంది బోర్డర్. కానీ కొంచెం ఏదైనా పార్టీ వేర్కి ఫంక్షన్కి వేసుకెళ్ళాలంటే అలా వేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ అమ్మ. ఇది వచ్చేసి చాలా స్మూత్గా ఉంది.
ఓకే, సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
అంటే లైట్ కలర్ ఇచ్చాడు కొంచెం.
పెసర గ్రీన్ అండి. Next one brick colour, mustard shade. ఇందులో డార్క్ కలర్స్ అండి. కలర్స్ కూడా అసలు చూడగానే నచ్చేసే కలర్స్.
నెమలికంచం కలర్, అసలు ఈ కలర్ చాలా బాగుందమ్మా.
నెమలికంఠం కలర్, మజంతా పింక్. బోర్డర్స్ అన్ని కూడా మనకి సేమ్ ఆ పింక్ జరీ కాంబినేషన్ లోనే వచ్చిందండి.
అవునమ్మా.
ఓకే, ఇవి కాస్ట్ అండి
ఇది వచ్చేసి ఐదు వందల ఎనభై ఐదు అండి, eighty five అండి.
five hundred and eighty five rupees అండి. టెన్ కలర్ మ్యాచింగ్ లో సింపుల్ సెట్ వస్తుంది.
అవునండి.
ఎవరికైనా హోల్సేల్ వాళ్ళకి కావాలన్నా మీరు ఇలా సెట్ వైజ్ గా తీసేసుకోవచ్చు అండి. మీరు కాంటాక్ట్ చేశారంటే మీకు డీటెయిల్స్ కానీ ఆ పిక్స్ కానీ వీడియో కాల్ కానీ మీకు ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి ఇంకో ఐటమ్ అమ్మ. దీనికి వచ్చేసి స్మాల్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది. కొంచెం ఏంటంటే ఫ్యాన్సీ లుక్ వస్తుంది, కడ్డీ బార్డర్ టైప్ వస్తుంది.
ఓకే, కడీ బోర్డర్ టైప్ వస్తుందా అండి?
డిజైన్ కూడా డీసెంట్ గా ఉంటుంది, వేస్తే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అంతా కూడా.
చాలా బాగుంది కలర్.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
మస్టర్డ్ కి కనకాంబరం షేడ్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది కలర్.
ఇక బ్లౌజ్ కూడా అదే ఇచ్చాడు, పళ్ళు పాటు బార్డర్ జరీ వచ్చింది.
ఓకే, బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి మనకి చిన్న జరీ బోర్డర్ వస్తుందండి.
ఏదన్నా బయటికి ఫంక్షన్ కానీ పార్టీ వేర్కి కానీ వేసుకెళ్ళచ్చు.
Grey colour.
ఇది వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు రూపాయలమ్మా,
Okay, six hundred and twenty five rupees అండి.
twenty five.
వీటిలో మనకి శారీ మొత్తం బ్యాక్ సైడ్ మీకు సెల్ఫ్ లో డిజైన్ వచ్చి పైన ఫ్లవర్ ఎంబోజింగ్ గా ఇస్తారండి.
ఫైవ్ కలర్స్ సెట్ ఉందమ్మా, ఫైవ్ కలర్స్.
ఫైవ్ కలర్స్ ఏనా? దీనికి క్యాట్లాగ్ ఏమన్నా ఉందా?
దీని క్యాట్లాగ్ కూడా ఉందమ్మా.
ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు, సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చితే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ కాటన్ మీద వర్క్లు అమ్మ, థ్రెడ్ వర్క్ ఇది.
ఓకే ఓకే, బోర్డర్లో కూడా వర్క్ కదా.
స్టోన్స్ ఉన్నాయి, స్టోన్స్ కూడా కుట్టారు.
ఓకే,
ఏంటంటే కొంచెం ఈ జాబ్ పర్పస్ వాళ్ళకి కొంచెం డిగ్నిటీగా ఉంటుంది శారీ వచ్చేసి.
బాగుంది. ఎల్లో షేడ్ అండి, ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్.
అంటే పళ్ళు ఇలా లోపలికి ఇచ్చాడమ్మా చూపించడానికి. ఇదే పళ్ళు, ఇది శారీ మొత్తం వస్తుంది, శారీ మొత్తానికి వస్తుంది ఇలా వర్క్ అనేది
ఓకే, ఇది షోల్డర్ పార్ట్ హెవీగా వస్తుందండి. అండ్ శారీలో మీకు తెలిసిందే కదా, నీస్ వరకు అయితే వర్క్ వస్తుంది.
హెవీగా వస్తుంది. దీనికి క్యాట్లాగ్ కూడా ఉంది, చూపిద్దామమ్మా. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి, బట్ వర్క్ ఉండదు అంతే. సేమ్ డిజైన్ సేమ్ వర్క్స్ వస్తాయి, వర్క్స్ మారుతాయండి. ఇవి ప్రైస్ అండి
ఇది వచ్చేసి ఆరు వందల ఎనభై ఐదు అమ్మా.
six hundred and eighty five rupees అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కాటన్స్ అండి.
అవునమ్మా, ఇది బయట ఎక్కడ, ఇది బయట ఎనిమిది వందలు ఉందమ్మా
బ్రాండెడ్ కాటన్స్ వస్తాయి. అండ్ మీకు కాటన్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. మీకు కాటన్ లో చాలా వెరైటీస్ ఉంటాయి కదండి. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. Six hundred and eighty five rupees shipping charge additional గా యాడ్ అవుతుందండి. అండ్ దీని క్యాటలాగ్ చూడొచ్చండి, ఇలా వస్తుంది మనకి. ఓకే, ఫస్ట్ ఫస్ట్ ఎల్లో చూసాం కదా, ఆ క్యాటలాగ్ అండి.
ఆ శారీ అండి ఇది.
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి.
ఇది వచ్చేసి ఇంకో కలెక్షన్ అండి. ఇది కూడా కాటన్ మీద వర్కే వస్తుంది, కానీ చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఓకే
ఇది కూడా శారీ మొత్తం వస్తుంది ఇలా వర్క్ అనేది.
ఓకే ఓకే బోర్డర్ వచ్చి ప్రింటెడ్ బోర్డర్ అండి. అండ్ మనకి శారీలో వచ్చిన ఫ్లవర్స్ అన్ని కూడా వర్క్ లో వచ్చింది.
అవును, బ్లౌజ్ కూడా ఇలానే వస్తుందమ్మా, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే ఓకే
ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు హ్యాండ్ చివరికి ఇలా ఇస్తాడు,
ఓకే, పళ్ళులో మనకి ఎల్ షేప్ త్రీ సైడ్స్ కూడా ఇలా ప్రింటెడ్ లేస్ లాగా వస్తుందండి.
ప్రింటెడ్ గా వస్తుంది,
వర్క్ కూడా పళ్ళుకి హెవీ వర్క్ ఇస్తారు.
హెవీ వర్క్ వస్తుంది.
ఓకే, వీటిలో కూడా డిజైన్స్ మారిపోతాయండి.
అవును,
ఇంకేదైతే బోర్డర్ వస్తుందో ఇంకా అదే మీకు బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ కాటన్ మీద మీకు బోర్డర్ యాడ్ చేసి హెవీ వర్క్ ఇచ్చారండి. కలర్స్ కూడా మనకి డార్క్ కలర్ మ్యాచింగ్స్ వస్తాయి.
ఇది కలర్ పోయేది కూడా ఏం లేదమ్మా.
ఇది ప్రైస్ ఎట్లా ఉండొచ్చండి?
ఇది వచ్చేసి ఎనిమిది వందల యాభై ఐదు అమ్మా, fifty five.
Eight hundred and fifty five rupees అండి. ఓకే, చీకు కలర్ మ్యాచింగ్ చాలా బాగుండింది. ఒకటి పిక్ చూపిద్దామండి.
ఓకే అమ్మా.
ఓకే, బ్లౌజ్ కి సెల్ఫ్,
బ్లౌజ్ కి అలా ప్లెయిన్ ఇచ్చాడు, కానీ డిజైనర్ ఇచ్చాడు. ఇదిగోండి ఒకసారి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఓకే, మనకి క్యాటలాగ్ లో ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, ఇలా వస్తుందండి మీకు బ్లౌజ్ డిజైన్ తోనే వస్తుంది, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్.
ఆ ఇలా వస్తుంది. అవునండి,
Eight hundred and fifty five rupees shipping charge additional ఉంటుందండి.
fifty five.
మీకు ఏవైతే డిజైన్స్ చూపించామో వాటిల్లో మనకి చాలా చాలా మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయండి. మీరు ఒకసారి షాప్ కి విజిట్ చేసేయండి, విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
నెక్స్ట్ అండి
ఇది వచ్చేసి ప్లెయిన్ రూబీ ముక్క వస్తుందమ్మా, డెబ్బై రూపాయలు పడుతుంది.
ఓకే, seventy rupees one metre అండి, eighty points one metre వస్తుంది.
seventy one metre అమ్మా. ఇప్పుడు ఎయిటీ ఎవరు తీసుకోవట్లేదుగా, అందుకని ఆపేసా, వన్ మీటర్ వస్తుంది.
One metre seventy rupees.
pure Cotton అమ్మా. మీరు వాష్ చేసిన కలర్ పోవటం, కలర్ మాత్రం గ్యారంటీ.
ఓకే
ఇగో ఇలా బండిల్ బండిల్స్ గా ఉంటాయి, బండిల్ బండిల్స్ గా తీసుకెళ్ళిపోతారు.
ఓకే ఇవి శారీకి మీరు మ్యాచ్ చేసుకుని కావాలి అన్నా ఇస్తారండి, లేదంటే ఒక బండిల్స్ కావాలి అన్నా కూడా మీరు తీసుకోవచ్చు.
కావాలన్నా ఇస్తాం. ఇది వచ్చేసి కలంకారీ బ్లౌజ్ పీస్లు అమ్మ. ఇది హోల్సేల్ రేట్ అయితేనేమో ఎనభై ఐదు రూపాయలు.
ఓకే
మాకు సింగిల్ గా త్రీ కావాలి, టూ కావాలంటే మాత్రం తొంభై రూపాయలు పడుతుంది.
ఓకే ఇవి సెట్ కింద ఉంటాయండి.
సెట్కి ఇరవై ఐదు ఉంటాయి, ట్వంటీ ఫైవ్ వస్తాయి.
ఓకే, ఇవి వన్ మీటరే కదా.
ఇవి కూడా వన్ మీటరేనమ్మా.
నెక్స్ట్ వన్ అండి శారీ పెట్టికోట్స్,
ఇది శారీ పెట్టికోట్స్ అమ్మా, ఫ్రీ సైజ్ ఇది.
ఫ్రీ సైజ్ వస్తుంది.
విత్ నాడాతో సహా వస్తుంది, నూట పదిహేను రూపాయలు.
ఓకే, వన్ ఫిఫ్టీన్ అండి.
అవునండి, జంబో సైజ్ కూడా ఉందమ్మా.
ఇందులో జంబో సైజ్ కూడా ఉంటాయండి. ఇప్పుడు మీకు అన్ని జస్ట్ ఒక్కొక్క కలర్ చూపిస్తున్నారండి, మీకు
అంటే అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేయడం కొంచెం కుదరదు కదా, అందుకని చెప్పేసి మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు, లేకపోతే కలర్స్ చెప్పినా పర్లేదు.
కావాల్సిన కలర్స్ అన్నీ ఉంటాయండి.
వాయిస్ మెసేజ్ పెడితే చిన్నగా ఇంటూ చూస్తాము ఒకసారి, లేదా వీడియో కాల్ చేసుకున్నా ఓకే.
Okay,
ఇదిగో ఇది కూడా విత్ నాడాతో వస్తుందమ్మా, నూట యాభై ఐదు రూపాయలు, one fifty Five.
one fifty five rupees. Okay, ఇది జంబో సైజ్ వస్తుందండి.
ఇది జంబో సైజ్. ఎంత కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైనా హైట్గా ఉన్న వాళ్ళకైనా ఇది సరిపోతుంది. పాప్లిన్ క్లాత్ వస్తుందమ్మా.
ఓకే
ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్ కాటన్ దగ్గర నుంచి బ్లౌజ్ పీసులు, శారీ పెట్టికోట్స్ అన్ని అయితే చూపించాము. లోకల్ కస్టమర్స్ ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే ఏంటంటే మీకు క్వాలిటీ ఎలా ఉంది, ప్రైజ్లు ఎలా ఉన్నాయి, పక్క షాప్లోకి అన్నా కన్నా మనకన్నా ఎలా ఉన్నాయి అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ వస్తుంది. లోకల్ కస్టమర్స్ ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి.
ఓకే ఇదండి ఈరోజు కలెక్షన్. చూసారు కదా, కాటన్ సారీస్ చాలా చాలా బాగున్నాయి కదా. నాకైతే నచ్చినాయండి, మీకు కూడా నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.